Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? మీకోసం నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. మీరు క్షేమాభివృద్ధి పొందాలి అని, అన్ని విషయాల్లో కూడా మీరు ఆశీర్వదించబడాలని మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రతిరోజు కూడా బైబిల్ గ్రంథంలోంచి మనం వాగ్దానాలు ధ్యానం చేస్తున్నాం కదా. దేవుని వాగ్దానాలు అమూల్యమైనవని, అత్యధికమైనవని, దేవుని వాగ్దానాలు మన జీవితం నిలబెడతాయని, మన జీవితాన్ని కడతాయని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. మనం దేవుని వాగ్దానాల మీద విశ్వాసం ఉంచడం ద్వారా ఆ వాగ్దానం మన పట్ల నెరవేర్చబడతాయని బైబిల్ ఓపెన్ చేయండి. ఈరోజు కూడా ఒక వాగ్దానం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో రాయబడింది, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచును. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మన కొరకు నూతన క్రియ చేస్తున్నాడని. మనం ఆరాధించే దేవుడు పనిచేసే దేవుడు. ఆయన తన ప్రజల పక్షాన పనిచేస్తాడని. శూన్యంలో సమస్తాన్ని చేసిన దేవుడు, తన నోటి మాట ద్వారా సమస్త సృష్టిని కలగజేసిన దేవుడు, ఆ దేవుడు తన ప్రజల పక్షాన కార్యం సఫలం చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. తన ప్రజల పక్షాన కార్యం చేస్తాడు, మేలు చేస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ కార్యం కోసం అయితే మనం దేవుని వెతుకుతున్నామో, ఏ మేలు జరగాలని దేవుని మనం ఆశ్రయించామో, ఆయన మీద మనం విశ్వాసం ఉంచుకుంటున్నామో, నూతన క్రియ చేస్తానని సెలవిచ్చిన దేవుడు ఆయన మన పట్ల నూతన కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక శిల్పి ఉండేవాడంట. శిల్పి బాగా శిల్పాలు చెక్కుతూ ఉండేవాడు. తను చేసిన శిల్పాలు చాలా చక్కగా ఉండేవి కాబట్టి బయట చాలామంది కూడా కొనుక్కునేవారు. మార్కెట్లో చాలా వాల్యూ ఉండేదంట అతని శిల్పాలకి. అయితే అతని కుమారుడు కూడా శిల్పాలు చేస్తూ ఉండేవాడు. అయితే కుమారుడికి అంత వయసు లేదు, అంత అనుభవం కూడా లేదు. తండ్రి చేస్తున్నాడు కాబట్టి కొంచెం కొంచెంగా తండ్రి చూసి చేస్తున్నాడు. అయితే దాంట్లో ఎన్నో లోపాలు ఉన్నాయి. రాత్రి అయ్యేసరికి వాళ్ళ పని ముగించి ఇంటికి వెళ్ళేసరికి ఆ శిల్పాల్లో, కుమారుడు చేసిన శిల్పాల్లో కొంచెం చాలానే లోపాలు ఉన్నాయి. అయినా సరే ఉదయానికి వెళ్ళేసరికి లోపాలన్నీ పోయి శిల్పం చాలా చక్కగా తయారయ్యి ఉదయానికి వెళ్ళేసరికి ఆ శిల్పం ఎక్కువ రేటుకి అమ్మబడేది. తండ్రి శిల్పాల కన్నా కుమారుడు శిల్పం ఎక్కువ రేటుకి అమ్మబడేది. ఆ సమయంలో కుమారుడికి అర్థమయ్యేది కాదు, నేను మా తండ్రి కన్నా గొప్పవాడినేం కాదు, మా తండ్రి కన్నా నేను అంత గొప్పగా శిల్పాలు ఏం చేయలే, నా శిల్పాలు లోపాలు ఉంటాయి, మరి అవెందుకు అంత రేటుకి అమ్ముడుపోతున్నాయి అని ఆశ్చర్యపడేవాడు. ఒకరోజు శిల్పం చేసేటప్పుడు కావాలని ముక్కుని వంకరగా పెట్టాడు. ఉదయానికి ఇది సరివుతుందా లేదా ఎలా సరివుతుందో చూద్దామని చెప్పి అర్ధరాత్రి వేళ కుమారుడు లేచాడు. ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి రాత్రి రాత్రికి శిల్పం చక్కగా అవుతుంది కదా, ఏం ఏం చేద్దాం, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి కుమారుడు ఆ ఏరియా దగ్గరికి వెళ్ళాడు, ఆ గూడెం దగ్గరికి వెళ్ళాడు. చూసేసరికి తండ్రి తన శిల్పాల మీద కాకుండా కుమారుడు శిల్పాల మీద పనిచేయడం మొదలుపెట్టాడు. ఆ శిల్పాలు చెక్కడం, గరుగ్గున్న చోట నున్నగా చేయడం, వంకరగా ఉన్నాయి సరిగ్గా చేయడం.
అప్పుడు తండ్రి కుమారుడికి అర్థమైంది, నా తండ్రి నా పక్షాన పనిచేస్తున్నాడు కాబట్టి నాకు ఇంత పేరు, గుర్తింపు, విలువ ఉందని. ఈరోజు కూడా అంతే, మన జీవితంలో దేవుడు మన పక్షాన పనిచేస్తున్నాడు. మన పక్షాన పనిచేసే దేవుడు మన కార్యం సఫలపరుస్తాడు, మనల్ని ఘనపరుస్తాడు, మహిమపరుస్తాడు. దేవుడు తన ప్రభావంతో మనల్ని నింపుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నూతన కార్యాలు దేవుడు మన పట్ల చేస్తాడని, మన మనస్సును దేవుడు నూతనపరుస్తాడు, నూతన స్వభావాన్ని దేవుడు మనకి ఇస్తాడు, నూతన బుద్ధిని దేవుడు మనకి దయచేస్తాడని, నూతన క్రియ జరిగించే దేవుడు అని. హల్లెలూయా. బైబిల్ రాయబడింది, ఆయన మన పక్షాన్ని ఎలాంటి కార్యాలు చేస్తాడు. బైబిల్ రాయబడింది, ఆయన మనకి కాపు కాస్తాడని, ఆయన మనల్ని కాపాడుతాడని. ఎండ దెబ్బ తగలకుండా, వెన్నెల దెబ్బలు తగలకుండా, ఏ తెగులు గుడారాలు సమీపించకుండా, అనారోగ్యాలు మీదకి రాకుండా దేవుడు మనల్ని కాపాడుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై దేవుడు మనల్ని కాపాడుతాడని, దేవుడే మనకి అగ్ని ప్రాకారంగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడే తన దూతల కాపుదల మనకు ఉంచుతాడు. మన పాదాలు తొట్టిల్లిపోకుండా, పడిపోకుండా దేవుడు తన దూతల కాపుదల, తన మహాసైన్యం అగ్ని రథాలని దేవుడు మనకి కాపుదలగా ఉంచుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. సాతాను వేసే కీడుల నుండి, అనారోగ్యాల నుండి, ఎన్నో మోసాల నుండి దేవుడు తన రెక్కల నీడలో మనల్ని కాపాడుతాడని బైబిల్లో రాయబడింది. దేవుడు మనకి సహాయం చేస్తాడని. దేవుడు సహాయం చేయకపోతే ఈ లోకంలో ఎవరూ కూడా మనకి సహాయం చేయరండి. అదే దేవుడు సహాయం చేయాలనుకుంటే ఎక్కడి నుంచైనా మనకు సహాయం దొరుకుతుంది అని. హల్లెలూయా. సిరియా దేశపు రాజు షోమ్రోన్ అనే పట్టణాన్ని ముట్టడి వేస్తాడు. ముట్టడి వేసినప్పుడు పట్టణం చాలా భయంకరమైన కరువుకి వెళ్ళిపోతుంది. చాలా కరువు, తినడానికి అసలు ఆహారం లేదు, నీళ్ళు లేవు ఆ ప్రాంతంలో. ఇంకా ఆ సమయంలో నలుగురు కుష్ఠరోగులు అనుకుంటారు, లోపల చనిపోతాం, బయట చనిపోతాం, సిరియా రాజు దగ్గరికి వెళ్తానికి కనికరం చూపిస్తాడేమో, ఆహారం అన్నా పెడతాడేమో అని చెప్పి నలుగురు కుష్ఠరోగులు, ఆల్రెడీ పాదం కుష్ఠరోగం తినేసింది, వాళ్ళు మెల్లమెల్లగా అడుగులు వేసి నడుచుకుంటూ వెళ్తుంటే బైబిల్ సెలవిస్తుంది, ఆ నలుగురు కుష్ఠరోగుల అడుగులు దేవుడు ఎలా వినిపించేశాడో తెలుసా శత్రువు అయిన సిరియా రాజుకి? కొన్ని వేల మంది సైన్యం నడుచుకుంటూ వస్తున్నట్టు, యుద్ధానికి వస్తున్నట్టుగా వినిపించిందంట. దాన్ని చూసి సైన్యం ఆ ముట్టడి వేసిన రాజు రాజు సైన్యం అంతా పారిపోయిందని. అంటే దేవుడు సహాయం చేయాలనుకుంటే నలుగురు కుష్ఠరోగులను వాడుకున్న పట్టణాన్ని విడుదల ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు. దేవుడు సహాయం చేయాలనుకుంటే యోనా గారిని ఒడ్డుకు చేర్చడానికి చేపను వాడుకుంటాడు. దేవుడు సహాయం చేయాలనుకుంటే ఏలియా గారిని పోషించడానికి కాకులు వాడుకుంటాడు. దేవుడు సహాయం చేయాలనుకుంటే ఏమైనా చేస్తాడు. కానీ దేవుడు సహాయం చేయకూడదు అంటే మనకి ఎక్కడి నుంచి కూడా సహాయం దొరుకుతుందండి. బైబిల్ సెలవిస్తుంది, మనం ఆరాధించే దేవుడు మనకు సహాయం చేసేవాడు. ఆయన సహాయం వల్ల మనం గొప్ప కార్యాలు చేస్తామని, ఆయన సహాయం వల్ల మన ప్రాకారాలు చేయిస్తామని. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనాభా ఇశ్రాయేలు, నేను మీకు సహాయం చేస్తాను, కక్కులు పెట్టబడి నురుపుడు మ్రానుగా నువ్వు ఉంటావు, నువ్వు కొండలు సైతం ఏం చేస్తావు, పెకిలిస్తావని, గొప్ప వాటిని మనం జయిస్తామని. దేవుని సహాయం వల్ల అన్నిటిలో మనం విజయం పొందుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది.
దేవుడు మనల్ని హెచ్చిస్తాడని, నీ కొమ్ములు ఇనపదిగాను చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడని, దేవుడు మన ఘనతతో నింపుతాడని, మహిమతో నింపుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో నేను మీకు నూతన క్రియ చేస్తున్నాను, నూతన కార్యం చేస్తాను వాగ్దానం చేసిన దేవుడు ఆయన మనల్ని నూతన పరుస్తాడు. మనకు నూతన స్వభావం, నూతన మనసునిస్తాడు. మనల్ని కాపు కాస్తాడు ఆయన, మన కాపుదలిస్తాడు ఆయన. ఆయన మనకు సహాయం చేస్తాడు ఆయన, ఆయన మనల్ని హెచ్చిస్తాడని. హల్లెలూయా. నెమ్మది లేక బాధపడుతున్నారు, దేవుడు శాంతి సమాధానాన్ని కలగజేసేవాడు ఆయన. ఆయన కర్త ఆయన. నెమ్మది లేని హృదయాలు, నెమ్మ సమాధానం లేని చోట్ల దేవుడు శాంతి సమాధానం కలగజేస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం విశ్వసించండి. దేవుడు మీ జీవితంలో నూతన కార్యాలు చేస్తాడని, దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడని నేను వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, జీవంగల దేవేశ, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ప్రియులు ఎంతమంది అయితే ఈ వాగ్దానం వీక్షిస్తారో ప్రభావ, వారిని దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి. ఈ వాగ్దానం నెరవేర్పు వారి జీవితంలో చేయండి ప్రభావ. మా పక్షాన్ని పనిచేసే దేవుడు ప్రభావ, మా పక్షాన ఉన్న దేవుడు ప్రభావ, ప్రభావ మా పక్షాన నూతన కార్యం చేసే దేవా మీకు వందనాలు ప్రభావ. ప్రియులు ప్రభావ, మా అందరి మనసు నూతనపరచండి. ఒకవేళ మా అందరిలో ప్రభావ ఏమైనా మీకు వ్యతిరేకమైన ఉంటే తీసివేసండి ఆ ప్రభావ. మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం యేసయ్య. నూతన ప్రవక్తన, నూతన స్వభావం, నూతన మనస్సు అందరికీ దయచేయండి దేవా బ్రతిమాలుకుంటున్నాం. అందరి రక్షణ వరకు నడిపించండి. ఎవరైనా కుటుంబాలు రక్షణ పొందలేకపోతే ప్రభావ, ఇంకా ఎవరైనా మారు మనసు పొందలేకపోతే ప్రభావ, మారు మనసు రక్షణ అనుభవంలో వారు నడిపించమని దేవా బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య. మా కొరకు ప్రాణం పెట్టిన దేవా, రక్తం కార్చిన దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. మమ్మల్ని ఎంతగానో ప్రేమించావయ్యా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మమ్మల్ని కాపుదల కాస్తున్న దేవా ప్రభా, ప్రభా సాతాను నుండి ప్రభా, అనారోగ్యాల నుండి, కీడుల నుంచి ప్రభా, ఉపద్రవాల నుండి మమ్మల్ని కాపాడుతున్న దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య ప్రభా. అలాగే తండ్రి ప్రభా యేసయ్య, మాకు సహాయం చేస్తున్న దేవా మీకు వందనాలు. ఈ రోజు వరకు ఉన్నామంటే మీ సహాయమే, మీ కృప యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. అలాగే తండ్రి మమ్మల్ని హెచ్చిస్తున్న దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఈ వాగ్దానం ప్రభావ ఎవరైతే ప్రభావ వీక్షిస్తున్నారో వారి జీవితంలో నెరవేర్చమని కృప అనుగ్రహించండి. ఈ రోజంతా మీ తోడు సహాయం వారు అనుభవించే భాగ్యం దయచేయండి దేవా ప్రభా. ఈ నెలలో మొదటి మొదటి రోజులో మమ్మల్ని అడుగుపెట్టినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ దేవా యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.